స్త్రీమాత్రే నమ గుే సర్వోకా నిదయ్యా దక్షిణాూర్తే నమ వసుూరమర్తనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గుద్గురుకులదేవదాభ్యో నమ ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీకు వ్యాపారంలో గురువు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురు అయినటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచమంతా నివసించే మిథున రాశి మిత్రులారా మీకు ఈ యొక్క బృహస్పతి గురు స్థాన చరణం గురు పేరుచనే దాని యొక్క ఫలితం ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే బుధుని యొక్క రాశి నాథుడిగా బుధుని యొక్క రాశి నాథుడిగా పొందిన మిథున రాశి మిత్రులారా మీరు అమాయకపు ముఖం ఉన్నట్టు వారుగా ఉంటారు ఆ ముఖ కలయి కలగ బాబా ఎంత అమాయకుడు అని అనుకుంటుంటారు కానీ మీరు అమాయకుల గుర్తు తెచ్చుకోండి ఏప్రిల్ వరకు లాభస్థానంలో సంచరించిన బృహస్పతి లాభస్థానం నుండి విరయస్థానానికి మారుతున్నారు మీకు సుఖస్థానం రుగ స్థానం అష్టమ ఆయు స్థానం వంటివి చూస్తున్నారు గురు భగవానుడి దృష్టి ఆరోగ్యానికి నిలమైనటువంటి నాలుగవ ఇంటిపై రోగాలకు నిలమైనటువంటి ఆరవ ఇంటిపై చూస్తున్నారు ఆయురాధిపతి ఎనిమిదవ ఇంటిన పడుతున్నారు గురు భగవానుడు ఆరవ ఇంటికి అధిపతి వ్యాపార స్థలం యజమాని గురు భగవానుడు మే ఇరవై నాలుగు నుండి పన్నెండవ ఇంట విరయ స్థానంలో కూర్చున్నట వలన విపరీత రాజయోగం జరగబోతుంది చాలా ఖర్చుతో పాటు చాలా ఆదాయం కూడా వస్తుంది రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాది అంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాసుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పొచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినప్పుడు ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడా సుమారైనటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మారగానే మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్నం మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది మీ రాశిలో నాలుగో ఇల్లు ఆరో ఇల్లు మరి ఎనిమిదో ఇంటిల గురు భగవాన్ యొక్క అంశం ఉంటుంది కాబట్టి మధ్య వయస్కులకి బాగా యోగిస్తుంది ఈ రాశుల వారు సుఖస్థానానికి గురువు సంచరిస్తున్నాడు కొత్త ఇల్లు కొనుక్కునే అవకాశాలు గట్టిగా ఉంది శుభ ఖర్చులు వివాహం ఉపనయనం ఇలాంటి కార్యక్రమాలు గృహ ప్రవేశం ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి రోగాలు అప్పుల బాధలుండి విముక్తి పొందే సమయం వచ్చింది కాస్త స్ట్రెస్ మాత్రం పెరుగుతుంది అదేం తగ్గట్లేదు శని మరియు రాహుకేతువులు అనుకూలంగా ఉండడం వల్ల గురు సంచారాన్ని సంతోషంగా అనుభవించండి కొన్ని ట్రయల్స్ ఉన్నప్పటికీ ప్రయోజనాలు కూడా ఎక్కువ ఉంటాయి చాలా ట్రయల్స్ ఉంటాయి మీకు ఉద్యోగ వృత్తిలో పురోగతి మరియు ప్రయోజనాలు ఉంటాయి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది ఈ సంవత్సరం వివాహం కాని వారికి వివాహం వివాహమైన వారికి సంతాన యోగం గురు భగవానుడు దృఢమైన ఆలోచనలతో మీ లక్ష్యాలను సాధిస్తున్నారు మక్కువతో వ్యాపారం నిమగ్నంగా చేయండి ఖ్యాతి పొందుతారు మీరు మీ కింది వారికి సహాయం చేయండి మరియు మీ సహాయం చేస్తూ జీవితంలో ఎదుగుతూ వస్తారు మీ మీ పనులు సామాజిక ప్రయోజనాలకు ఉపయోగపడినట్టుగా చేస్తారు చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న శారీరక బాధ వ్యాధులు రుగ్మతలన్నీ తొలగుతాయి గురు భగవానుడు మరియు చక్రత్వాల్ వారు స్వయం మూర్తిగా దర్శనమిస్తున్నారు కాబట్టి ఆ రోజు మే గురువు పేర్చి మే ఒకటి రోజు మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శనగలతో మాల వేయండి పేదవాళ్ళకి భోజనం పెట్టండి ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు నా గోత్రం ఇది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకించే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఈయన పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం ఇంకను మేము చెప్పే ఈ యొక్క జాతకం ఈ యొక్క వ్యక్తిగత జాతానికి నలభై శాతం ఈ గోచార ప్రకారంగా మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులను సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ నంబర్కి కింద ఉన్న నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి కాల్ చేయకూడదు ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి గురు గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవీనమన్ చెప్పి ప్రార్థన చేయండి విజయోస్తు